గురు అది పామా గురు అది. లొకేషన్ అయితే చాలా అంటే చాలా నిజంగా కవర్ నిండిపోయింది, నిజంగా నిండిపోయింది. మ్యాటర్ ఏంటంటే మనకంటే ముందు ఎవరో వచ్చారనమాట. ఎంట్రింగ్ లోనే మనకి ఆహా భలే ఉంది కదా. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో వస్తాం అనమాట. నిజంగా వీడియో అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ ఏంటంటే మా ఇంటి పక్కనే ఉన్న ఒక పెద్ద కొండ అనమాట. ఇది పెద్ద కొండ అంటే మరీ అంత పెద్దది కాదు. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఉన్న కొండ, నా బ్యాక్ సైడ్ ఉన్న కొండ కన్నా కొంచెం చిన్నదంతే. ఇప్పుడైతే ఆ కొండ అయితే ఎక్కబోతున్నాం అనమాట. ఎందుకంటే నిన్న చాలా గట్టిగా వర్షాలు పడిపోయాయి కదా, ఈ రోజు అయితే మరి చూడండి ఎండ అయితే మాత్రం చితకేసేస్తుంది. కాబట్టి సీతాఫలకాయలు ఉంటాయి తెలుసు కదా మీకు, సీతాఫలకాయలు ఉంటాయి అనమాట. భలే ముగ్గుపోతాయి. మీకు పైకెక్కి ప్రతి ఆ సీతాఫలకాయ ఒకటే కాదు, ఇంకా కొండ మీద ఏమేమి దొరుకుతాయి అన్నది మొత్తం అంతా చూపించేస్తాను. ఇప్పుడైతే పైకి ఎక్కుతున్నాం. దగ్గర దగ్గరగా కొండ ఎక్కి మనం 2-3 ఇయర్స్ అయితే అయిపోతుంది అనమాట కొండ ఎక్కి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చాం. ఈ కింద ఆ కింద నుంచి పైకి రావడానికే సగం కాళ్ళు పట్టేసి అనమాట. ఒకసారిగా కాళ్ళు పట్టేసి ఎక్కడ పోయాం, కాసేపు ఇక్కడ కూర్చొని ఎక్కుదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. మీకు ఇప్పుడు చూపిస్తున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఎంతవరకు మేము ఎక్కామన్నది ఏంటన్నది చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ ఆల్రెడీ మేము ఎక్కడ వరకు ఎక్కేసాం అనమాట. ఇప్పుడు ఎక్కాల్సింది పైకి వెళ్తున్నాం. మరి ఇంకా పదండి వెళ్ళిపోదాం. అసలు విషయం ఏంటంటే లొకేషన్ అనమాట. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఇక్కడ లొకేషన్ అనమాట. అసలైంది లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. మీకు పైకి వెళ్ళిన తర్వాత మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ చూసుకోవాల్సింది లొకేషన్ కాదు, ఈ కింద ఏమైనా పాములు కూడా సర్రని వచ్చేస్తుంటాయి, ఎలా పోయి ఎలా పోయి ఎలా పోతుంటాయి. చెప్పాను కదా మీకు ఎంట్రింగ్ లోనే మనకి కాయలు అయితే దొరికేసాయి అనమాట. చూపిస్తాను చూడండి, ఎంట్రింగ్ లోనే ఇగో సీతాఫలకాయలు. చెప్పానా కొండకాయలు చాలా అంటే చాలా. ఇదిగో ఇవి ఇంకా కొంచెం పరువుకు రాలేదు, కానీ పరువుకు వచ్చిన తర్వాత ఇవైతే కోద్దాం. ప్రస్తుతానికి అయితే ఇంకా పైకి వెళ్దాం, పైన అయితే ఇంకా బాగుంటాయి. ఇవైతే పరువుకు రాలే. కాయలు అయితే కాస్త ఈ గురి ఇది వచ్చినట్టుకుంది గురు, చూడుది పరువుకు వచ్చినట్టుంది కాయ ఇది. కొన్ని కాయలు ఏంటంటే కనబడవు, మెయిన్ చెట్ల కింద దోకుంటూ ఉంటాయి అనమాట. పాములు కూడా అలాగే దోకుంటూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. మెయిన్ పాయింట్ దా పైకి వెళ్తుందా, తర్వాత వచ్చి లాస్ట్లో చూద్దాం ఇదేటన్నది. ఏయ్ హలో హాయ్, చూసారా ఎంత బాగా చూసిందా? ఉంటానా? ఇక ఇవే అనమాట ఆకులు. ఈ ఆకులు చూసారు, ఇవి చూడండి, ఇగో ఎక్కడ ఇంకొక కాడ చూసారా? ఇది ఏమంటారో కూడా నాకు తెలీదు. ఒకవేళ మీకు ఏమన్నా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇక ఇవే అన్నమాట ఆకులు అయితే. ఈ ఆకుల్నే వాళ్ళు అంటే కాయలు మొగ్గడానికి ఒక గదిలో పెట్టి ఈ ఆకుల్ని మొత్తం అంతా కవర్ చేస్తారన్నమాట కాయని బేగా మొగ్గడానికి. అక్కడ ఒక చెట్టు ఉంది, చెట్టుకి వెళ్ళాలంటే దీని నుంచి కిందకి వెళ్ళాలి, ఇలా డౌన్ దిగి అక్కడికి వెళ్ళాలి. నాగరాజులు ఉంటాయి. ఇది ఒక దారి అనమాట, కనిపిస్తుందా మీకు? ఇదిగో అక్కడికి వెళ్ళి అది ఒకటి తీయాల. ఇంకా పైకి వెళ్దాం, పైకి వెళ్ళి చూసి ఫస్ట్ అక్కడి నుంచి వద్దాం, కింద నుంచి కాకుండా. రండి. మొత్తానికైతే మనకి గొలుగుపళ్ళు అయితే తగిలాయి అనమాట. వెళ్తున్న దారిలోనే చూపించాను రండి దగ్గర గురు. ఇదిగో గొలుగుపళ్ళు కనబడుతున్నాయా? చెట్టు అనమాట, గొలుగుపళ్ళు చెట్టు అనమాట ఇది. మీకు చెట్టుని అయితే కోయను కానీ కాయలు కోసి చూపిస్తాను ఎలా ఉంటాయో. కాయలు పడుతున్నాయా? తింటే కొంచెం ఎనర్జీ కోసం పైకి ఎక్కడానికి
టేస్టీ కూడా.
బాగుంటాయి, పైగా తీతీగా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. చూడండి ఈ కాయలు, నా చిన్నప్పుడైతే తెగ తినేసేవాళ్ళమి, చాలా ఇష్టం. ఇప్పుడు మన తరుణ్ అయితే మరి ఇంకా కొన్ని దొరికాయంట, కోస్తున్నాడు.
అవును, మనకి దారి చేసిన మహానుభావుడు.
ఓ ఈడికే తెలుస్తాయి దారులన్నీ, మనకు తెలీదు. అమ్మోయ్ ఉన్నాయా
ప్రస్తుతానికి దీంట్లో ఏమీ రాలేదు.
లేవా?
ఓ my God, పురుగులు మాత్రం ఉన్నాయి.
ఏ లేవా? సరే దా వచ్చే. అరే పైన ఉంటాయి కదా చూద్దాం దా. చూసుకో, దురదగుండాకులు గట్ట ఉంటాయి, తొక్కేస్తావు.
అవి పోదు.
వీటితో భలే డెకరేషన్ చేస్తారు, రండి చూద్దాం ఎలాగో. ఈ ఆకులతోనే ఒక అంటే కప్పు కింద చేస్తారనమాట, భలే ఉంటుంది. చూపిస్తాను అది ఎలా చేయాలో. కప్పు రెడీ అయిపోయింది,
అవును, కప్పు రెడీ అయిపోయింది. చూసారుగా.
కాయలే కింద పడిపోతాయి. ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలనే దీంట్లో వేసుకోవాలి.
టైంపాస్కి నడుచుకుంటూ తినడమే, తింటూ పోవడమే. ఒకసారి చూపించు. ఇలా బాగుందా కప్పు? ఏం లేదు, ఇలా తీసుకొని కాయలు కడుక్కోలేదు కానీ ఆల్రెడీ నిన్న వర్షానికి బాగా కడిగేసి ఉంటుందిలే వర్షం. ఇంకో
అందులో పిక్కలు ఉంటాయి.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఏంటంటే దీంట్లో ఇంకో పిక్కలు ఉంటాయన్నమాట. ఇక ఇంకా చిన్న పిక్కలు ఉంటాయన్నమాట. అది దా రండి, ఇంకా పైకి వెళ్ళిపోదాం, తింటా పైకి వెళ్ళిపోవడమే రండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఏదన్నా వర్షాకాలం టైంలో దొరికే పళ్ళు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి నిజంగా. ఈ కొండ మీద న్యాచురల్గా ముగ్గినవే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. చాలా అందంగా ఉంది కదా, బ్లాక్ అండ్ బ్లూ వైట్ అనమాట, భలేగా ఉంది. సీతాఫలకాయలు ఉన్నాయి కానీ పైకి వెళ్ళే కొద్ది కాళ్ళు నొప్పులు తప్ప కాయలు కనబట్టలేదు. ఇవి సేమ్ అంటే గొలుగు పళ్ళు ఉన్నాయా ఆ టైప్లోనే ఉంటాయి, కొంచెం ఇంకా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవి రెడ్ కలర్లోనే ఉంటాయి. ఇంకో కాయ ఇదిగో చూడండి,
నీరు నీరు పురుగులు.
రెడ్గా ఉంటుంది. ఈ ఆకులు చూసారు ఎలా ఉన్నాయో? ఇంకా చూడండి లోపల ఇంకెన్ని కాయలు ఉన్నాయో, చిన్న చిన్నవి, అంటే పళ్ళు, కాయలు కాదు పళ్ళు అనమాట, చిన్న చిన్నవి. ఈగో ఈగో కనిపించిందా మీకు?
ఈ గుత్తుల కింద ఉండవు.
కోసి చూపిస్తాను ఇప్పుడు, పట్టుకో. కోయడం కన్నా నేను కిందకి వెళ్ళిపోయాను అని చూస్తుంటే. గురు ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడు గురు, దగ్గర తీసురా కోస్తున్నాను. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కాయలు కూడా. వీటి పేరేంటో నాకు తెలియదు కానీ మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఇది ఇక్కడ రా, ఓకేనా? మాకు కావాల్సిన కాయలు దొరకలేదు కానీ మిగతా అన్నీ దొరుకుతున్నాయి.
చెట్టు పట్టుకున్నట్టున్నా చిరిగిపోయి.
అంటే సపోర్ట్ లేదు కదా. చూసారు ఎలా ఉన్నాయో. దా ఇవి కూడా హాయిగా తినేయచ్చు. చూసారు ఎన్ని ఉన్నాయో, భలే టేస్ట్గా ఉంటాయి, తీయగా ఉంటాయి.
దీంట్లో కూడా ఉంటాయి.
దీంట్లో కూడా పిక్కలు ఉంటాయి. ఇంకో పిక్క చూపిస్తాను చూడండి.
ఎర్రగానే ఉంటాయి. ఓకే.
తీసుకొని తినేయడమే, దొరికింది దొరికినట్టు. ఈ పళ్ళులు ఏం చేస్తాయంటే చిన్న చిన్న మిడతలు కానీ పురుగులు ఉంటాయి కదా, చిన్న చిన్న మిడతలు ఇవి, ఇంకా పక్షులు కాకులు కానీ అవి తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం డేంజర్గా ఉంటుంది అనమాట పొజిషన్. దా వచ్చే, ఇలా ఇచ్చే కెమెరాలు ఇచ్చే. మా కెమెరామెన్ కష్టాలు.
మెట్లు ఎక్కువ.
పైకి వెళ్ళడానికి దగ్గరలో ఉన్నాం అనమాట. దగ్గర అంటే మరీ ఊరించినట్టు ఉంటుంది మిమ్మల్ని. వచ్చేసాం. మొత్తానికి చెట్టు కిందకైతే వచ్చేసాం. ఇది ఏ చెట్టు మనకే తెలీదు. ఇదే కొంగిడికాయ చెట్టు, ఇది ఇలా ఉంది. అబ్బో దాగురు. ఇప్పుడు మీకు లొకేషన్స్ చూపించే టైం అయితే వచ్చేసింది అనమాట. చూపింతాను చూడండి. ఫస్ట్ లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. చూడండి ఇదనమాట
నా జన్మభూమి. అని కరెక్ట్ టైం ట్రైన్ కూడా వస్తుంది చూపి.
లొకేషన్ అయితే. మీకు కరెక్ట్ టైం ఏంటగానే ట్రైన్ కూడా వస్తుందన్నమాట. అది అది ట్రైన్ చూడండి అక్కడ వెళ్తుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, అది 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 వచ్చింది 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 వచ్చింది. దిగ్గా ఇందాకలా మునిగిపోయాయి. ఇక్కడ చూడండి మునిగిపోయిందని చెప్పేసి అన్నాను కదా, ఇదనమాట. వర్షానికి ఇక్కడ బాగా మునిగిపోయాయి. ఇది ఇదంతా పాయకరావుపేట అనమాట. చూడండి ఇక్కడ నుంచి ఈ రౌండ్ అప్ ఎలాగా, ఇది పాయకరావుపేట. ఈ స్ట్రైట్ గా కనబడుతుందా? ఈ స్ట్రైట్ గా ఇక్కడ ఇది ఇలాగా, ఇదేమో తుని అనమాట. ఇంకా లోపలికి ఉంటుంది తుని. ఇది ఇది మా ఏరియా. ఇక్కడ ఇది కనబడుతుందా? ఇది మా ఏరియా అనమాట. ఎలా ఉంది లొకేషన్? లొకేషన్ మాత్రం కామెంట్ చేయండి ఫస్ట్గా. లొకేషన్ మామూలుగా ఉండదు, చాలా బాగుంది కదా. కామెంట్ అయితే చేసిండే. మా ట్రైన్ కూడా వెళ్ళిపోయింది మొత్తానికి. మరి లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మాది పెద్ద సిటీ ఏం కాదులే, చిన్న పల్లెటూరే. అలా అలా కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది అంతే లైట్గా. మా బ్లెస్సీ స్కూల్ చూపించిన, మా బ్లెస్సీ స్కూల్ ఈ దిగ్గ ఇక్కడ కనబడుతుందా? ఇదే అనమాట మా బ్లెస్సీ స్కూల్. ఇదే బిస్కెట్ కలర్లో ఉంది కదా. ఇప్పుడైతే ఇంకా మరి పైకి ఎక్కాలి. పైకి ఎక్కి మీకు మిగతా ఏమున్నాయి అక్కడ ఏమున్నాయి చూపిస్తాను చూడండి. గురు అది పామా గురు అది? రే రే తెల్ల తోసలా ఉందిరా అది. చూ ఓరే ఏంటిది?
మనకేం కనబడలే.
రే పాము కాదురా, చూపించాను పద.
అల్లెలే.
నిజంగా హైలైట్ తెలుసా, తాసుపాలు ఆడింది అది. తెల్ల తోస ఉంటది కదా. గురుదా ఇక్కడ ఇక్కడ ఇది ఎక్కుతాను చూడు బాబాయ్.
మహేంద్ర బాహుబలి.
అత్తి ఇక్కడ ఏరు ఉంది కదా, ఇదిగో ఇదేదో చెట్టు, దానిదే అనమాట ఏరు అనమాట. అది అలా కిందకు ఉంది. తెల్ల తోస అనుకున్నాను, పాము అనుకోని భయపడ్డా, పాము కాదంట. మనకు కావాల్సినవి మాత్రం కనబడలేదు సీతాఫలకాయలు మెయిన్.
ఏవే ఉన్నట్టుగా ఓపెన్ ప్లేస్ అవి ఉండవుగా.
అదే ఓపెన్ ప్లేస్లో ఉండవులే, ఉంటే బాగున్ను. ఏంటంటే ఆ కాయలు కోయడానికి మినిమం కిందకి అంటే కొండకి కొంచెం మధ్యలోకి వెళ్ళాలన్నమాట. ఆ కిందకి వెళ్ళాలి. ఏదైనా కాలు జారి ఏమైనా అయిందని ఒకవేళ ఏమైనా ఉన్నాయనుకో, కుట్టేసానుకో, మన పని అయిపోద్ది. అందుకని ఆలోచిస్తున్నాం. ఇప్పుడు అసలైన లొకేషన్ అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఏ దిగ్గ లొకేషన్ చూడండి.
దీంట్లో జంతువులు గట్ట పట్టుకెళ్తారు.
కాదు కాదు, ఇది హైలైట్ లొకేషన్.
అక్కడ జంట పవర్
అది వేరే విషయం. లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ చాలా బ్యాక్ సైడ్ ఇచ్చి చూడండి కొండలో. దిక్క మామూలుగా ఉండదు. ఇక్కడ గడ్డి చూసారు ఎంత బాగుందో. ప్రశాంతంగా మా కాలనీలో అయితే ఇక్కడి నుంచి ఇలా పడుకొని చూడొచ్చు అనమాట. ఆహా భలే ఉంది కదా.
పరుపులా ఉందన్నమాట. పైన గడ్డ ఒకటి, అబ్బో దురదలేస్తున్నాయి. భలే ఫ్లాట్గా ఉంది ఇక్కడ. సీతాఫలకాయ చెట్టు కింద ఉన్నాయి కానీ ఆ డౌన్ దిగాల, చాలా ఇబ్బంది అయిపోద్ది. వచ్చే ఇక్కడైతే ఒక చెట్టు ఉంది, మరి ఈ చెట్టు పర్లేదు, కొంచెం సపోర్ట్గానే ఉంటుంది. ఏ లేవా? ఏ ఇలా ఇసురు, ఇలా ఇసురు, ఇలా ఇసురు. బాగుంది కాయ చూడండి, చాలా బాగుంది కదా, చూడడానికి బాగుంది, మరి తినడానికి ఇంకా బాగుంది. ఇలా ఉంది. అయితే రెండు కాయలు దొరికాయా? అవేట్రా ఎలా ఉన్నాయి?
ఇలాగే ఉంటాయి. ఏం మనం ఇంట్లో పెంచుకున్న శక్తిలా కాదు. అడ్డదడ్డంగా కాస్తాయి కాయలు.
కానీ అసలు పరువు కూడా తగలలేదు వీటికి కదా. ఇదిగో ఇదో చెట్టుని చూసా ఇక్కడ, ఇదిగో ఇది చిన్న చెట్టు అన్నా.
కాయలు బాగా వచ్చేస్తాయి.
ఇక్కడ ఏంటంటే అసలైంది మనకి బయట కాయల్లా ఉండదన్నమాట. ఇంత చిన్న చెట్టు అయినా కూడా వెంట వెంటనే అది కాయలు అయితే వచ్చేస్తాయి అనమాట. రానా? ఏ ఉన్నాయా? ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇవి కాయలన్నీ చెట్టుకి ఇలాగా పాడైపోతున్నాయి అనమాట, బ్లాక్ కలర్లో అయిపోతున్నాయి కాయలన్నీ. దేనివల్ల కానీ మరి కుళ్ళిపోతున్నాయా? వద్దులే కాయలు వద్దులే, కొయ్యి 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 కొయ్యి.
తెల్లగా మెరిసిపోతుంది, ముగ్గిపోతుంది. ఇదిగో విడిపోయింది కాయ.
లేదు లేదు వదిలే, అది అవదు, ఇంకా అవతరా
ఇలానే బద్దలైపోయింది.
టైం పడుతుంది. ఉన్నాయి చెట్టుకైతే, చెట్టుకు ఉన్నాయి మరి కాయలు అయితే, కానీ ఇంకా పరువుకు రాలేదనమాట. పరువుకు వచ్చినవన్నీనేమో ఈ కుళ్ళిపోతున్నాయి అనమాట. అంటే ఎవరు చూడకపోతే ఏమవుతుందంటే ఇంకా అవి ఎలాగా వాడికి what a అయ్యి కుళ్ళిపోతాయి, ఆ విధంగా తయారయ్యాయి. అసలైన మ్యాటర్ ఏంటంటే మనకంటే ముందు ఎవరు వచ్చారనమాట. ఇందో ఇవి ఆ చెట్టుయే కోసారు, ఇక్కడ కోసేసి ఇలా పడిసారు, కనబడుతున్నాయా? ఎండిపోయి. ముందుగా ఎవరు వచ్చి ఇగో కాయలు చూడండి, ఇగో కాయలన్నీ కోసేశారు. మనమే లేట్గా వచ్చాం కానీ ముందుగా ఎవరు వచ్చి సరైన కాయలన్నీ పట్టుకెళ్ళిపోయారు. మా దరిద్రం ఏంటంటే లాస్ట్కి వాళ్ళు వదిలేసిన కాయలు అయితే కోసుకుంటున్నాం అనమాట. ముందుగా వచ్చుంటే నిజంగా మంచి కాయలు అయితే కోసుకుందాం. ఇవైతే కళ్ళు ఇడిసింది, బాగుంటుంది ఇదైతే టేస్ట్. ఇంకా లోపల ఉన్నాయి, కోసి చూపిస్తా. ఇంకా మిగతావైతే పెద్దగా పరువుకు రాలే, ఇవే. ఇంక ఈ రెండు వాటితో సరిపెట్టేసుకోవడమే. అసలైన విషయం ఏంటంటే సీరియస్గా కాయల కోసం వచ్చేసాం కదా. కవర్ తీరు ఒకసారి. ఎంత కవర్ పెట్టుకొచ్చాడు చూడు మామూలుగా మావాడు. దొరుకుతాయన్న నమ్మకమే వచ్చాం, కానీ ఒక్క కాయ కూడా దొరకలేదు అనమాట. కవర్ కూడా పట్టుకొచ్చేసాడు సీరియస్గా. ఎంత కవర్
పవర్ నిండిపోయింది.
నిజంగా కవర్ నిండిపోయింది, నిజంగా నిండిపోయింది, మామూలుగా లేదు. కాయలు దొరుకుతాయి అన్న ఇంకా ఎగ్జైటింగ్ మీద వచ్చేసాం అనమాట ఇద్దరం కలిసి కవర్ పెట్టుకొని. ఒక్క కాయ కూడా దొరకలే, చాలా డిసప్పాయింట్ అయిపోయాం. మెయిన్ ఏంటంటే దొరకాలంటే కొంచెం కిందకి వెళ్ళాలా, అంత రిస్క్ అనమాట అది. చాలా బాగా భారీగా పడిన వర్షాలకే నిజంగా చాలా బోల్డ్ అని కాయలు దొరికేస్తాయేమో అని వచ్చాం, కానీ ఒక్క కాయ కూడా లేదు ఇక్కడ. ఉన్న చెట్లేమో అటు ఇటు వార్న్ వార్న్ ఉన్నాయన్నమాట. దిగడానికి వెళ్ళినా మనం ఏదో కోయడానికి వెళ్ళినా కూడా చాలా ప్రాబ్లం అయిపోద్ది, కింద పడ్డా ఉంటే చాలా రిస్క్ అయిపోద్ది అనమాట. ఆ విధంగా ఉంది. మరి వీడియో ఎలా ఉంది ఏంటన్నది మరి కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మా లొకేషన్ ఎలా ఉందన్నది, మా తుని పాయకరావుపేట ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.